విపత్తుల నివారణ, మేనేజ్మెంట్ నిర్మాణ ప్రాజెక్టులపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలోని హై లెవెల్ కమిటీ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. హైదరాబాద్తో పాటు ముంబై, కోల్కతా, బెంగళూరు, అహ్మదాబాద్, పూణేల్లో అర్బన్ ఫ్లడ్ మేనేజ్మెంట్ల కోసం రెండు వేల ఐదు వందల పద్నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలతో చేసే ప్రాజెక్టులకు కమిటీ ఆమోదం తెలిపింది. దీంతో పాటు రిస్క్ మిటిగేషన్ ప్రాజెక్టు ప్రతిపాదనకు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లకు నూట యాభై కోట్ల రూపాయలు విడుదల చేసేందుకు ఆమోదం తెలిపింది. అగ్ని ప్రమాదాల నివారణలో ఆధునీకరణ చర్యలకు గాను అస్సోం, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు ఎనిమిది వందల పది కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలతో చేపట్టే ప్రాజెక్టులు కూడా హైలెవల్ కమిటీ ఆమోదించింది. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా మూడు వందల పదిహేను వరద ప్రభావిత జిల్లాల్లో విపత్తు నివారణలో భాగంగా ప్రత్యేక కార్యాచరణ చేపట్టింది. యువ ఆప్తమిత్ర స్కీమ్లో భాగంగా పదమూడు వందల మంది మాస్టర్ ట్రైనర్లు, రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది వాలంటీర్లకు శిక్షణ ఇవ్వనున్నారు. ఇందుకోసం నాలుగు వందల డెబ్బై కోట్ల యాభై లక్షల రూపాయలను కేంద్ర ప్రభుత్వం వెచ్చించనుంది.